గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. పలమనేరు శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి ఆలయంలో ఉన్నటువంటి అర్చకుడైన ఎస్ రాఘవేంద్ర అనేటటువంటి నేను ఈరోజు ఆ యొక్క నమః అశ్వత్థ వృక్షం, వాడుక భాషలో రావి చెట్టు అని చెప్పి అంటారనమాట. ప్రతి ఒక్క ఆలయంలోనూ విశేషంగా కనిపించేటటువంటి దేవతా వృక్షాల్లో రావి చెట్టు ప్రత్యేకమైనటువంటి ఆకర్షణగా నిలిచేటటువంటి వృక్షం. ఈ రావి చెట్టు అనేటటువంటిది ప్రధానంగా దానికి నానుడి అంటే ప్రధానంగా చెప్పుకోదగ్గదేమిటంటే మూలతో బ్రహ్మరూపాయ మధ్యతో విష్ణురూపిణి అగ్రత శివరూపాయ వృక్షరాజాయతే నమః అని చెప్పి చెప్తారనమాట. అంటే రావి చెట్టులో మూలంలో బ్రహ్మ వసిస్తాడు, సృష్టికర్త అయినటువంటి బ్రహ్మ. మధ్యతో విష్ణు రూపిణి, మధ్యలో విష్ణు రూపం ఉంటుంది, విష్ణు రూపం స్థితికారకుడైనటువంటి విష్ణు రూపం. అగ్రతం అగ్రంలో వచ్చి లయకారకుడైనటువంటి శివస్వరూపం ఉంటుంది. కాబట్టి ఈ రావి చెట్టుకు చాలా విశేషమైనటువంటి ప్రతీక. ఈ ravi chettu pradakshina అనేటటువంటిది కూడా ప్రధానంగా బేసి సంఖ్యలో అంటే మూడు, ఐదు, ఏడు, తొమ్మిది అనేటటువంటిది చేయడం చాలా విశేషమైనటువంటి విషయం. మూడు ప్రదక్షిణాల వల్ల ఏమి అంటే సమస్త పాపహరం అని మనం చేసిండేటటువంటి పాపాలు అనేటటువంటిది అన్నీ కూడా హరిస్తాయి. అంటే ప్రదక్షిణం యొక్క ఫలం కూడా చెప్పాలా అంటే యాని కానిచ పాపాని జన్మ అంతర్కృతాని చ తాని తాని వినశ్యంతి ప్రదక్షిణం పదే పదే అని చెప్పి చెప్తారనమాట. ఈ యొక్క రావి చెట్టు ఉదయపూర్వం అదే ఉదయము సూర్యోదయం మొదలు సూర్యాస్తమయం వరకు కూడా ravi chettu pradakshina అనేటటువంటిది చాలా విశేషం. కొంతమంది తెలిసి తెలియక ఉదయ ఉదయపూర్వం అంటే బ్రాహ్మీ ముహూర్తానికి ముందే ravi chettu pradakshina లేదా సాయంకాలం సూర్యాస్తమయం అయిన తరువాత ravi chettu pradakshina చేస్తారు. అది చాలా పొరపాటు. అందరూ కూడా గమనించాల్సింది ఈ యొక్క బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వరూపమైనటువంటి వృక్షాన్ని సూర్యోదయం మొదలు సూర్యాస్తమయం వరకు సూర్యాస్తమయం వరకు మాత్రమే చేయడం అనేటటువంటిది శాస్త్ర సమ్మతమైనటువంటి విషయం.
స్వామి, రావి చెట్టుకు కానీ పూజలు చేస్తే మీరు చెప్పినటువంటి ఆ సమయాల్లో ఎటువంటి ఫలితాలను లభిస్తాయి భక్తుడికి?
raavi chettu pooja అనేటటువంటిది ఏమి అంటే సంతాన వృద్ధి, పాపహరం ప్రధానంగా సంతానం అనేటటువంటి సంతాన దోషాలు ఏదైనా ఉంటే ravi chettu pradakshina అంటే సైంటిఫిక్గా కూడా రావి చెట్టు నుండి వచ్చేటటువంటి ఆ విశేషమైనటువంటి పవనాలు అంటే గాలులు ఏదైతే ఉన్నాయో అది గర్భానికి సంబంధించినటువంటి అనేక విధాలైనటువంటి దోషాల్ని హరించి వంశాభివృద్ధికి తోడ్పడుతుంది అనేటటువంటిది మనకు శాస్త్రంలో చెప్పినటువంటి విషయం. రెండవది, మనకి అన్ని విధాలైనటువంటి పాపాలను హరించేటటువంటి శక్తి మరియు మనిషిలో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీస్ అనేటటువంటిది తీసి పాజిటివ్ ఎనర్జీని కల్పించేటటువంటిది చాలా విశేషమైనటువంటి ప్రతీకగా నిలుస్తుంది మనకి ఈ అశ్వత్థ వృక్షం. అశ్వత్థ వృక్షాన్ని ఎవరైతే దినము తప్పకుండా నలభై ఒక్క రోజులు చుడతారో వారికి ఏ సంకల్పంతో వారు చుడతారో ఆ సంకల్పం అర్థం అంటే ఇరవై ఒక్క రోజుల్లోనే ఆ సంకల్పం అనేటటువంటిది కూడా సిద్ధిస్తుంది అని చెప్పి మనకి శాస్త్రాల్లో గోచరించినటువంటి విషయం అన్నమాట.